Good morning all of you. Sri Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా కదిరి. నా పేరు ఓబ్లేసు. గుంటూరు ఏఆర్ఓ సెలక్షన్స్ కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది సో మీకు నీట్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి ప్రతి ఒక్కరూ చూడండి my dear students. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో నిరంతరం ఇండియన్ ఆర్మీకి ఫిజికల్ కోచింగ్ అనేది ఇస్తున్నాం. ఇప్పటికే రెండు వందల మంది విద్యార్థులు జాయిన్ అవ్వడం జరిగింది. సో మా విద్యార్థులకి అలాగే బయట విద్యార్థులకి ప్రతి ఒక్కరికి డాక్యుమెంట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దానికోసమే మీకు యూట్యూబ్లో అనేది పెట్టడం జరుగుతుంది. చూడండి మా డియర్ స్టూడెంట్స్, ఫస్ట్ డాక్యుమెంట్ వచ్చి tenth original memo. First G D tradesman చెప్తాను వినండి. Okay, first tenth original memo, అలాగే ర్యాలీ అడ్మిట్ కార్డ్, అలాగే ఆధార్ కార్డ్, అలాగే community nativity certificate and date of birth certificate, అలాగే ఫొటోస్ పదహైదు ఫొటోస్, అలాగే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్, అలాగే అన్మ్యారీడ్ సర్టిఫికేట్. సో ఇవి జీడీ ట్రేడ్మెన్ వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్. ఇంకొకసారి చెప్తానండి. సో టెన్త్ ఒరిజినల్ మెమో, అలాగే మనకు వచ్చి ర్యాలీ అడ్మిట్ కార్డ్, అలాగే ఆధార్ కార్డ్, మనకి community nativity certificate and date of birth certificate, అలాగే ఫొటోస్ పదహైదు ఫోటోలు, అలాగే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్, అలాగే అన్మ్యారీడ్ సర్టిఫికేట్. ఇవి వచ్చి ప్రతి ఒక్కరికి కావాల్సిన డాక్యుమెంట్స్. అలాగే కొందరు బోనస్ మార్క్స్ కోసం సో ఎవరైతే సో క్లిక్ చేశారో సో స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటుందని నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ మనకు యూనివర్సిటీ కానీ కొందరు పెట్టింటారు. సో ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు వాళ్ళు కంపల్సరీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అలాగే ఎన్సీసీ ఏ కానీ బి కానీ సి కానీ ఏదైతే మీరు క్లిక్ చేశారో ఖచ్చితంగా ఎన్సీసీ సి సర్టిఫికేట్ క్యారీ చేయాలి. అలాగే స్పాన్సర్ సర్టిఫికేట్, ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు ఆర్మీలో సర్వీస్ చేస్తున్నారో లేదా రిటైర్డ్ అయ్యారో కొంత వాళ్ళ పిల్లలు సో స్పాన్సర్ ఉందని క్లిక్ చేసి ఉంటారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవి స్పాన్సర్ క్యారీ చేయాల్సి ఉంటుంది. ఇవి బోనస్ మార్క్స్ సర్టిఫికేట్స్ అనమాట. సో అలాగే టెక్నికల్ వాళ్ళకి అలాగే మనకు క్లర్క్ వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ చూడండి my dear students. Tenth original memo, అలాగే inter original memo, rally admit card, అలాగే community nativity certificate, date of birth certificate, అలాగే ఫొటోస్ పదహైదు ఫోటోలు, అలాగే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్, అలాగే అన్మ్యారీడ్ సర్టిఫికేట్. ఇవి మనకు ర్యాలీకి కావాల్సిన సర్టిఫికేట్స్. అలాగే ఈ క్లర్క్ కానీ టెక్నికల్ వాళ్ళు కానీ బోనస్ మార్క్స్ కోసం సర్టిఫికేట్స్ కానీ పెట్టింటే స్పోర్ట్స్ సర్టిఫికేట్ కానీ ఎన్సీసీ కానీ అలాగే స్పాన్సర్ సర్టిఫికేట్ కానీ ఇవి కూడా కంపల్సరీగా ఒరిజినల్స్ అనేది క్యారీ చేయాల్సి ఉంటుంది. సో చూడండి మా డియర్ స్టూడెంట్స్, ఎందుకంటే డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీ మీరు సో ఎలాగ ఫెస్టివల్స్కి మా విద్యార్థులు చాలామంది ఇంటికి వెళ్ళారు, అలాగే చాలామంది ఇళ్ళ కాడ ఉన్నారు, చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ ర్యాలీకి డాక్యుమెంట్స్ ఏమేమి అడుగుతున్నారు వైజాగ్ ర్యాలీలో ఏంటి ఏంటి కావాలని. ఇప్పుడు మీకు చెప్పినవే డాక్యుమెంట్స్, మరి వేరే ఏ డాక్యుమెంట్ కూడా మీకు అవసరం లేదు ర్యాలీకి. కంపల్సరీగా మేము చెప్పిన డాక్యుమెంట్స్ అనేది క్లియర్ కట్గా ప్రతి ఒక్కటి రెడీ చేసుకోండి, తయారు చేసుకోండి మన స్టూడెంట్స్కి. సో మనకి తెలిసిందే, సో ఈ వినాయక చవితి ఫెస్టివల్కి అలాగే మనకి డాక్యుమెంట్స్ కోసమని మనం ఒక ఫోర్ డేస్ అనేది లీవ్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరూ. సో మనకి పదకొండో తేదీ సో లెవెన్త్ ఈవినింగ్ కల్లా ప్రతి ఒక్కరూ అకాడమీకి చేరుకోవాలి. లెవెన్త్ ఈవినింగ్ అంటే బుధవారం సాయంత్రానికి, నెక్స్ట్ వీక్ బుధవారం సాయంత్రానికి ప్రతి ఒక్కరూ అకాడమీలో ఉండాలి. సో థర్స్డే అంటే మనకు పదకొండో మన పన్నెండో తేదీ నుంచి సో మనకు ప్రాపర్గా కోచింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది my students. అప్పటికి ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ మనకు రెండు నెలల టైం ఉంటుంది. సో మీకు తెలిసిందే, కడపలో మనకు గుంటూరు ఏఆర్ఓ సెలక్షన్స్ అంటే కండక్ట్ చేయాలని ఒక ప్రొసీజర్లో ఉంది. ఇప్పటికైతే గట్టిగా ప్రతిపాదన ఉంది. సో చూద్దాం కడప ప్రకాశం అనేది. సో మనకి నవంబర్ పదో తేదీ అయితే ర్యాలీ ఖచ్చితంగా కన్ఫామ్ స్టార్ట్ అవుతుంది గుంటూరు ఏఆర్ఓకి. సో మనకి ఆ టైంలో వర్షాలు అయితే ఉండవు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సో రోడ్లోనే మనకు గ్రౌండ్లోనే సో కండక్ట్ చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంది. కానీ మీరు రోడ్డు ప్రాక్టీస్ చేయండి, గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, ఎటువంటి పరిస్థితుల్లో అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. మీ సక్సెస్ కోసం మీ అమ్మ మీ నాన్న ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఎన్నో మీరు కూడా మీ భవిష్యత్తు కోసం కలలుకంటున్నారు. My dear students, అవకాశాలు అనేది మళ్ళీ మళ్ళీ రావు. సో ఎగ్జామ్ పాస్ అవ్వడమే చాలా కష్టం, అలాంటిది మీరు పాస్ అయ్యారు, చాలా సంతోషం. ఎవరైతే ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ వేయాలి ఖచ్చితంగా దేశం కోసం సో బార్డర్లో ఒక్కరోజైనా సర్వీస్ చేయాలనే ఒక యువత సంకల్పం ఉన్న యువత మంచి అకాడమీ చూజ్ చేసుకోండి. సో బెస్ట్ అకాడమీ మీరు చూజ్ చేసుకున్నప్పుడే మీ భవిష్యత్తుకి బంగారు బాట వేసుకున్నట్టు మీకు అర్థమవుతుంది. My students, ఎన్నో అకాడమీలు ఉండొచ్చు. సో మా అకాడమీ లాగా ఎన్నో ఎంతోమంది చెప్పచ్చు, కానీ మీరు అకాడమీకి వెళ్ళిన తర్వాత విద్యార్థులను అడగండి. సో ఇప్పుడు సో ఎంతోమంది మా విద్యార్థులు ఇంటికి వస్తున్నారు కాబట్టి వాళ్ళ కోచింగ్ ఎలా ఉంటుంది, సో ఇక్కడ డిసిప్లిన్ ఎలా ఉంటుంది, ఇక్కడ భోజనం ఎలా ఉంటుంది, వాతావరణం ఎలా ఉంటుంది, ఇక్కడ స్టాఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కటి మీరు గమనించండి. హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి, వంద శాతం విద్యార్థులను జాబ్ పంపించే బాధ్యత మేము తీసుకుంటాం రెండు వేల ఇరవై నాలుగులో. అలాగే చాలామందికి సో మెడికల్ వైజాగ్లో చూస్తున్నాం కదా, చాలామంది మెడికల్ సో దగ్గర దగ్గర ఎంతోమందికి రాస్తున్నారు మెడికల్. సో మీకు మెడికల్ లాంగ్ సైడ్ విద్యార్థులకు ఎప్పుడో నేను చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో నేను చెప్తానుండా, ప్రతి ఒక్క విద్యార్థి సో లాంగ్ సైడ్ ఉన్న విద్యార్థి తప్పకుండా కాల్ చేయండి. మీకు దగ్గరున్న లేజర్ ట్రీట్మెంట్ చేపిస్తాను. ఏ ఏజెంట్ని, ఏ బ్రోకర్ని, ఏ అడగాల్సిన పని లేదు, మీరు డైరెక్ట్ ఫిట్ అవుతారని మీకు చెప్తున్నాను. అలాగే ఫైల్స్ ప్రాబ్లం ఉంటే మీకు ఫైల్స్ ట్రీట్మెంట్ చేపిస్తాను. అలాగే మీకు టాటో ప్రాబ్లం ఉంటే టాటో రిమూవ్ చేపిస్తాను. దాని దగ్గర క్రీమ్ ఉంది మా దగ్గర, క్రీమ్ కూడా అప్లై చేయిస్తాను. సో అలాగే ఏ ప్రాబ్లం చెవులో కానీ, వ్యాక్స్ కానీ, హోల్ కానీ ఏ ఉన్నా తప్పకుండా కన్సల్ట్ కానీ my students. ఎందుకంటే మనం అవకాశం మిస్ అయిన తర్వాత ఏం అడుక్కున్నా ఏం రిక్వెస్ట్ చేసినా అవ్వదు. సో ఖచ్చితంగా ఈ ర్యాలీలో మీరు జాబ్కి వెళ్ళాలి. మీరు అనుకున్న మీ అమ్మ మీ నాన్న పెట్టుకున్న మీ మీద కలలు వంద శాతం మీరు నిర్వర్తించాలి. సాధించే బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మీ ఇప్పుడు ఎగ్జామ్ పాస్ అయ్యారు కాబట్టి భవిష్యత్తు మొత్తం మీ చేతిలో ఉంది. వదలాలా పట్టుకోవాలనేది మీ చేతిలో ఉంది. అందుకే చెప్తున్నా, OBULESWARA DEFENCE ACADEMYలో మొత్తం యూట్యూబ్ మొత్తం చూడండి. సో ఫిజికల్ ఎలా ఇస్తున్నారు, టైమింగ్ ఎలా ఇస్తున్నారు, దీన్ని మీరు ఫాలో అయితే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా సో మన అకాడమీ నుంచి సో ఇంటికి పంపిస్తున్నాం పిల్లల్ని, వాళ్ళని ఖచ్చితంగా పదకొండు తేదీ సాయంత్రం కల్లా పంపించే బాధ్యత మీ మీద కూడా ఉంది. సో పంపించేప్పుడే ఈ రెండు నెలలు మా దగ్గర ఉంచండి. ప్రతి ఒక్క విద్యార్థిని జీరో టు హీరో ఖచ్చితంగా సా- సామాన్యుడి నుంచి సోల్జర్గా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ప్రతి ఒక్క విద్యార్థికి, అలాగే తల్లిదండ్రులకి, అలాగే ప్రతి ఒక్కరికి ఈ సమా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం my students. ఈ వీడియో మరింత మందికి అందేలాగా షేర్ చేయండి. ఖచ్చితంగా డాక్యుమెంట్స్ నెసెసరీ కాబట్టి ఇవి చాలామందికి ఉపయోగపడుతుంది, అలాగే మెడికల్ పరంగా యూజ్ అవుతుంది. So Sree Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా, కదిరి. OBULESWARA DEFENCE ACADEMY అంటే భద్రత, OBULESWARA DEFENCE ACADEMY అంటే బాధ్యత, OBULESWARA DEFENCE ACADEMY అంటే విద్యార్థుల భవిష్యత్. సో విద్యార్థుల భవిష్యత్ కోసమే నిరంతరం పనిచేసే ఏకైక అకాడమీ, ఏపీ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ఉన్న అకాడమీ ఏదంటే OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో ఏ డౌట్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి. సో నా పేరు ఓబ్లేస్, Sree Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.